Hi friends, welcome to ISHA's world. ఇవాళ మన వీడియోలో మీ అందరికీ యూజ్ అయ్యే కొన్ని టిప్స్ అయితే చెప్పేస్తున్నాను. అదేనండి, వేసవికాలం వచ్చేసింది కదా, ఏసీ బిల్ కూడా పెరిగిపోతుంది. నేను చెప్పే ఈ 10 టిప్స్ పాటించండి, మీ కరెంటు బిల్లు 200 కూడా రాకుండా ఆదా చేసుకోవచ్చు. మరి ఎలా చేసుకోవాలో ఆ టిప్స్ ఏంటో చెప్పేస్తాను, చూసేయండి. దానికంటే ముందుగా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఆలస్యం లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. కొన్ని ఉపయోగపడే మాటలతోటి ఫుల్గా వీడియో వాచ్ చేసేయండి. ఎయిర్ కండిషనర్ అంటే ఏసీ ఈ రోజుల్లో అందరి ఇళ్లలోనూ సాధారణంగా ఉండే వస్తువు. అయితే ఏసీ ఎలా వాడాలో తెలుసుకున్న తర్వాతే కొనడం మంచిది. లేకుంటే బిల్లు వాచిపోతుంది. నెలకి వేల రూపాయల బిల్లు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అందుకే ఏసీ బిల్లు తగ్గించుకొని కూల్గా ఉండే టిప్స్ ఏంటో చూద్దాం. ఈ టిప్స్ మీరు ఫాలో అయితే మీ కరెంటు బిల్లు 200 రూపాయలు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. టిప్ నెంబర్ 1, ఫిల్టర్లు. ఫిల్టర్ క్లీన్గా ఉంచుకోవాలి. ఇవి వారానికి ఒక్కసారి క్లీన్ చేసుకోవాలి. ఫిల్టర్ క్లీన్గా ఉన్నట్లయితే గాలి విరివిగా కాయిల్స్కు సరఫరా అవుతుంది. దాంతో గది త్వరగా చల్లబడుతుంది. దీంతో కొంత విద్యుత్ వరకు ఆదా అవుతుంది, మన డబ్బు సేవ్ అవుతుంది. Tip number 2,
AC temperature. AC temperature 25 డిగ్రీల నుండి 27 డిగ్రీల మధ్య ఉంచుకోవడం విద్యుత్ పొదుపు పరంగా శోచనీయం. దీనివల్ల గది చల్లబడటం కాకుండా కరెంటు బిల్లు కూడా తగ్గించుకోవటం రెండూ సాధ్యమవుతాయి.
టిప్ నెంబర్ 3, వేసవిలో బయట 41 డిగ్రీల ఉష్ణోగ్రత ఉన్నప్పుడు గదిలో 21 డిగ్రీల కంటే తక్కువ ఉంచాలి. అంటే ఏసీ కంప్రెషర్ ఎంత కష్టపడాలో ఆలోచించండి. అందుకే ఆ సమయంలో విద్యుత్ వాడకం అధికమవుతుంది. 24 డిగ్రీల పైన సెట్ చేసుకోవడం ద్వారానే విద్యుత్ వినియోగం తగ్గించవచ్చు. సో తప్పకుండా ఈ టిప్ని అందరూ ఫాలో అవ్వండి. టిప్ నెంబర్ 4, గది చల్లబడేందుకు ఎన్నో అంశాలు ప్రభావితం చూపిస్తాయి. గది విస్తీర్ణం, విండో ఎంత పరిమాణం ఉండాలి, దానికి అద్దాలు ఎలా ఉన్నాయి, మరియు గదిలో ఉన్న ఫ్లోరింగ్ తూర్పు లేదా పడమర దిక్కులో ఉందా, గదిలో టీవీ, ఫ్రిడ్జ్, కంప్యూటర్ తదితర వస్తువులు ఎన్ని ఉన్నాయి, గదిలోకి వేడి ప్రవేశించకుండా తీసుకున్న చర్యలు, గదిలో ఎంతమంది ఉన్నారు, ఈ అంశాలన్నీ గుర్తుపెట్టుకోవాలి. టిప్ నెంబర్ 5, సీలింగ్ ఫ్యాన్ అవసరమా? గదిలో ఏసీ ఉన్నప్పుడు ఫ్యాన్ వాడటం చాలామంది చేస్తూ ఉంటారు. దీనివల్ల ఏసీ నుంచి వచ్చే చల్లదనం గది అంతా వ్యాపిస్తుంది అని భావిస్తారు.
కానీ సీలింగ్ ఫ్యాన్ కారణంగా గదిలో పైకప్పు నుంచి వచ్చే వేడిగాలి కిందకి వ్యాపిస్తూ ఉంటుంది. దీనివల్ల మరింత చల్లదనం అవసరపడుతుంది. పైగా ఫ్యాన్ వాడటం వల్ల గదిలో ఉన్న దుమ్ము గది అంతా వ్యాపిస్తుంది. ఆ దుమ్ము ఏసీ ఫిల్టర్లోకి చేరుకుంటుంది. కనుక సీలింగ్ ఫ్యాన్ బదులు టేబుల్ ఫ్యాన్ వాడుకోవటం
మంచిది. లేకుంటే
ఒక పాయింట్లో ఉంచి ఫ్యాన్ని వాడుకోవడం మంచిది. దానికి సూర్యకిరణాల వల్ల మన ఆరోగ్యం బాగుంటుంది. పెద్దలు కూడా అంటూ ఉంటారు, ఉదయం పూట కాసేపు సూర్యుడి వేడి తగిలితే ఆరోగ్యం బాగుంటుందని. కానీ వేసవి కాలంలో సూర్యకిరణాలు మన మీద పడటం వల్ల మరింత వేడి కలుగుతుంది. పైగా ఏసీ నుండి వచ్చే చల్లదనం కూడా తగ్గిపోతుంది. దీంతో గది చల్లబడటానికి ఎక్కువసేపు పడుతుంది. పైగా ఎక్కువసేపు ఏసీ వేసుకోవాల్సి ఉంటుంది. అందుకని మీరు ఏం చేయాలంటే మీ గదిలో ఉండే కిటికీలను కర్టెన్లతో కట్టేయండి. దీనితో గది త్వరగా చల్లబడుతుంది మరియు బిల్లు కూడా ఆదా చేసుకోవచ్చు. కాబట్టి రెగ్యులర్గా ఈ టిప్ని కూడా ఫాలో అవుతూ ఉంచండి. దీంతో సమస్య ఉండదు. ఇల్లు బాగా ఇన్సులేట్ అయ్యేలా చూసుకోవాలి. అది ఎలా అంటే ఏసీ ఎంత వేసినా సరే చల్లగా లేకపోవడం, ఎక్కువసేపు చల్లగా గది లేకపోవడం వంటి సమస్యలు సరిగా ఇన్సులేటర్ లేని గదుల్లో జరుగుతాయి. ముఖ్యంగా పాత ఇళ్లలో ఈ సమస్యలు ఉంటాయి. గోడకు పగుళ్ళు ఉండటం, సరిగా గదులు ఉండకపోవడం ఈ సమస్య కలుగుతుంది. కాబట్టి మీరు మీ ఇల్లుని సరిగా ఇన్సులేట్ చేసుకోవాలి. కాబట్టి మీరు మీ ఇల్లు సరిగ్గా ఇన్సులేషన్ అయినట్లు చూసుకోండి. ఈ తప్పు కూడా జరగకుండా చూసుకుంటే ఎక్కువసేపు గది చల్లగా ఉంటుంది. పైగా ఆ వేడి తగ్గుతుంది మరియు బిల్లును కూడా ఆదా చేసుకోవచ్చు. సరైన మెయింటెనెన్స్. రెగ్యులర్గా మీరు మీ ఏసీని మెయింటెనెన్స్ చేయాలి. క్వాలిటీ వైడ్ ప్రొఫెషనల్ చేత సంవత్సరానికి ఒక్కసారి అయినా చెక్ చేయించాలి. 10 ఏళ్ళ కంటే ఎక్కువ నుంచి ఏసీని వాడుతుంటే దానికి రిపేర్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. పైగా సరిగా పనిచేయదు, ఎక్కువగా రిపేర్ అవుతూ ఉంటుంది. మీరు కొత్త వాటిని కొనుగోలు చేయడం మంచిది.
టైమర్ ఉపయోగించాలి. అన్ని ఏసీల్లో టైం అనేది ఉంటుంది. రాత్రంతా ఉపయోగించకుండా ఈ టైమర్ను ఉపయోగించుకోవడం ఉత్తమం. మీరు పడుకునే ముందు నుంచి ఒక 2-3 గంటల పాటు ఏసీ నడిచి ఆగిపోయేలా టైమర్ పెట్టుకోవడం మంచిది. మీరు టైమర్ ఆన్ చేస్తే ఆ సమయానికి ఏసీ ఆగిపోతుంది. దీంతో అనవసరంగా ఏసీ ఉపయోగించడాన్ని తగ్గించడమే కాదు, విద్యుత్ బిల్లును సైతం తగ్గిస్తుంటుంది. ఏసీని వినియోగించినప్పుడు పవర్ బటన్ ఆఫ్ చేయండి. ఏసీ ఒకటే కాదు, ఏ ఎలక్ట్రికల్ వస్తువు అయినా సరే దానిని వినియోగించని సందర్భంలో పవర్ బటన్ ఆఫ్ చేయాలి. చాలామంది ప్రజలు ఏసీని రిమోట్ ద్వారా ఆఫ్ చేస్తుంటారు, కానీ అలా చేయకూడదు. దాంతో కంప్రెషర్ ఐడియల్ లోడ్ కండిషన్లోకి వెళ్ళి పవర్ వినియోగిస్తూనే ఉంటుంది. దాంతో కరెంటు బిల్ ఎక్కువ వస్తుంది.
ఇలాంటి టిప్స్ని మీరు ఫాలో అయితే మీ పవర్ని సేవ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఏ సమస్యలు ఉండవు. ఏసీ విషయంలో కొత్త జాగ్రత్తలు తీసుకోవడం కూడా చాలా ముఖ్యం. అతిగా ఏసీని వాడటం కూడా సరికాదు. కాబట్టి కాసేపు వేశాక మీ రూమ్ టెంపరేచర్ చల్లగా మారాక ఏసీని కట్టేయడం ఉత్తమం.
సో చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా మీ కరెంటు బిల్ని ఈ చిన్న చిన్న టిప్స్ యూస్ చేసి ఆదా చేసుకోండి. మీ అందరికీ ఈ టిప్స్ అయితే యూజ్ అయ్యాయి అయితే అనుకుంటున్నాను. మీకు కనుక ఈ చిన్ని వీడియో యూజ్ అయింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching.